గీతని మొట్టమొదటగా విన్నటువంటి వాడెవరు? అర్జునుడేనా? గీతలో భగవానుడు ఏం చెప్పాడు? ఈ మాయామయమైనటువంటి ఈ శరీరం మీద ఏ విధమైనటువంటి వ్యామోహాలు పెంచుకోవద్దని, ఆత్మకి పరమాత్మతోనే సంబంధమని, ఇవి రెండూ వేరు కాదని, ఈ మాయలో మనం పడకూడదని చెప్పి పద్దెనిమిది అధ్యాయాల్లో గీతను ఉపదేశించినటువంటి వాడు ఆయన. మరి ఆ గీత గుర్తులేదా అర్జునుడికి అంటే గుర్తు లేదు నిజంగానే. అప్పుడు ఏదో చెప్పాడు యుద్ధానికి ముందు, మర్చిపోయాడు ఈయన కాస్త. మళ్ళీ దానికి రివిజన్ పెట్టుకోవాలి ఈయన, పెట్టుకుంటేనే గుర్తొస్తుంది. నేను ఇంతకు ముందే మీకు చెప్పాను, శ్రోతల్లో మహాశ్రోత ఎవరు అనంటే పరీక్షిత్ మహారాజుని మించినటువంటి శ్రోత లేడు అని చెప్పి నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం. ఒక్కసారి విన్నంత మాత్రాన ముక్తిని పొందినటువంటి మహానుభావుడు పరీక్షిత్తు. ఇంకా ఎవ్వరికీ కూడాను అటువంటి స్థితి రాదు. మరి అర్జునుడు అంతటి గొప్ప శ్రోత కాదు ఇక్కడ. చెప్పినవాడు భగవంతుడైతే అవ్వుండొచ్చు గాక, వినేవాడు అంత శ్రద్ధ ఉన్నటువంటి వాడు అయి ఉండాలి. అలాంటి శ్రద్ధ కలిగినటువంటి ఒక పరీక్షిత్ అనేటువంటి శిష్యుడు దొరికినటువంటి మహానుభావుడు శుకయోగి. కానీ శ్రీకృష్ణ పరమాత్మకు కూడా అలాంటి ఒక శిష్యుడు దొరకలా పాపం.